సువిశాల భారతదేశానికి శిరస్సు వంటిదే కాదు, నూట నలభై కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక జమ్మూ కశ్మీర్. అంతేనా, కళ్ళు తిప్పుకోనివ్వని ప్రకృతి అందాలకు నెలవు సుందర కశ్మీరం. ఈ అందాలు సరిపోలేదు అంటూ మరో అందం వాటి సరసన చేరేందుకు సిద్ధమైంది. ప్రపంచ ఎనిమిదవ వింతగా అభివర్ణిస్తున్న అత్యంత ఎత్తైన చీనాబ్ రైలు వంతెన త్వరలోనే అందుబాటులోకి రాబోతోంది. దీనికి సంబంధించిన ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తయింది. ఇంజనీరింగ్ అద్భుతంగా గుర్తింపు పొందిన ఈ వంతెన ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని పంచేందుకు ముస్తాబవుతోంది. మరి ఏమిటి ఈ వంతెన విశేషాలు? ఇది అందుబాటులోకి వస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటి?
ప్రపంచంలోని అత్యంత భారీ నెట్వర్క్లలో ఒకటి, సుమారు పదమూడు వేల రైళ్లను కలిగి నిత్యం రెండు కోట్ల ముప్పై లక్షల మందిని గమ్యస్థానాలకు చేరవేస్తున్న ఘనత. సువిశాల భారతదేశమంతా అరవై ఏడు వేల కిలోమీటర్ల పట్టాలు. భారతీయ రైల్వే విభాగం గురించి ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒకటా రెండా ఎన్నో ప్రత్యేకతలు. దేశ రవాణా రంగానికి జీవనాడిగా ఉన్న భారతీయ రైల్వే మరో అద్భుతాన్ని సాధించింది. జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై నిర్మించిన ప్రపంచంలోని అత్యంత ఎత్తైన రైల్వే వంతెనపై తొలిసారిగా రైలును విజయవంతంగా పరుగులు పెట్టించింది. ఈ చారిత్రక వంతెనపై ఈ నెల ఇరవైన రైలు ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించారు. సంగల్డన్ నుంచి రియాసీ వరకు ప్రయోగాత్మకంగా రైలు నడిపారు. చీనాబ్ నదిపై ఎలాంటి పిల్లర్లు లేకుండా రెండు కొండలను ఊతంగా చేసుకుని నిర్మించిన ఈ వంతెన ఇంజనీరింగ్ అద్భుతంగా పేరు సంపాదించింది. నదీ గర్భం నుంచి ఈ వంతెన ఎత్తు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు. ప్యారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్ కంటే ముప్పై మీటర్లు ఎక్కువ ఎత్తు ఉండడం దీని ప్రత్యేకత. అందుకే ఈ వంతెనను ప్రపంచ ఎనిమిదవ వింతగా కూడా అభివర్ణిస్తున్నారు. ప్రపంచంలో ఏడవ అతిపెద్ద వంపు ఆకారపు వంతెనగా కూడా గుర్తింపు పొందింది. చీనాబ్ నదిపై నిర్మించిన రైల్వే వంతెనకు చాలా ప్రత్యేకతలున్నాయి. జమ్మూ కాశ్మీర్ను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానించేందుకు చేపట్టిన ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే ప్రాజెక్టులో భాగంగా ఈ వంతెనను నిర్మించారు. ఈ వంతెన పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు. ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై నిర్మించిన రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవైన షుబాయ్ రైల్వే వంతెన పేరు మీద ఉన్న ప్రపంచ రికార్డుని అధిగమించింది. దీని నిర్మాణానికి సుమారు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చయింది. నూట ఇరవై ఏళ్ల పాటు నిలిచి ఉండేలా దీన్ని నిర్మించారు. రిక్టర్ స్కేలుపై ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చినా, రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వీచినా, ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోయినా ఎలాంటి నష్టం సంభవించకుండా మలిచారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు ఎక్కువ కాబట్టి ఎంతటి భారీ పేలుళ్లు సంభవించినా నిలిచి ఉండేలా నిర్మించారు. దీని నిర్మాణం కోసం ఇరవై ఐదు వేల టన్నుల స్టీల్ను వినియోగించారు. ఈ వంతెన మీదుగా రాంబన్ నుంచి రియాసీకి అతి త్వరలో రైలు సర్వీసులు ప్రారంభం కానున్నాయి. తుది హంగులన్నీ పూర్తి చేసుకుని ఈ ఏడాది చివరి నాటికి వంతెన పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను రైల్వే సిబ్బంది శరవేగంగా పూర్తి చేస్తున్నారు.
बहुत अच्छा लग रहा है। ये वर्ल्ड के हाईएस्ट रेलवे ब्रिज से गुजर के इधर आया है, रियासी स्टेशन में जस्ट अभी पहुंचा है। बहुत खुशी है और हमारे रियासी के लोगों को बिल्कुल बहुत गर्व का महसूस हो रहा है। काफ़ी सालों के से इधर मेहनत कर रहे हैं लेबर वाले, इंजीनियर सब, उनका आज फाइनली सक्सेसफुल हुए वो सब। एज ए इंजीनियर मुझे बहुत प्राउड हो रहा है कि आज यहाँ पे हमें काम, यहाँ पे ट्रेन पहुँची है। तो तकरीबन बीस से बाईस साल लग गए यहाँ पे ट्रेन पहुँचने में।
చీనాబ్ నదిపై రైల్వే వంతెన నిర్మాణంలో అనేక సవాళ్లు ఎదురయ్యాయి. రెండు వేల నాలుగులో వంతెన నిర్మాణానికి ఆమోదం తెలిపినా పూర్తి కావడానికి ఇరవై ఏళ్ల సుదీర్ఘ సమయం పట్టిందంటే ఈ సవాళ్లే కారణం. రెండు కొండల మధ్య ఎలాంటి ఆధారం లేకుండా వంతెన నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. దీని ప్లానింగ్, నిర్మాణ పనులను ఎలా చేపట్టాలి అనే విషయాల్లో సుదీర్ఘ కసరత్తు జరిగింది. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణ బాధ్యతలను దేశంలోనే మూడో అతిపెద్ద నిర్మాణ సంస్థ అయిన షాపూర్జీ పల్లోంజీ గ్రూపులకు చెందిన ఆఫ్కాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్పగించారు. బెంగళూరులోని Indian Institute of Science, Konkan Railway Corporation ఆధ్వర్యంలో ప్రణాళిక జరిగింది. ప్రాజెక్టు డిజైన్లో సింహ భాగాన్ని కొంకన్ రైల్వే కార్పొరేషన్ రూపొందించింది. ఇక రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ ప్రత్యేక ఉక్కు ద్వారా పేలుళ్లను తట్టుకునే సాంకేతికతను అందించింది. మొత్తం పనులు ఉత్తర రైల్వే విభాగం ఆధ్వర్యంలో జరిగాయి.
टाइटैनिक मूवी देखी होगी, जब वो कहता है I am the king of the world. मुझे लगता है जो भी ट्रेन में व्यक्ति बैठा होगा उसको वही फीलिंग आएगी जब वो हाईएस्ट ब्रिज से निकलेगा। ये एक मार्वल है, इंजीनियरिंग मार्वल है मॉडर्न डे वर्ल्ड का। ये जो पूरा ट्रैक ही है, ये जो टनल्स हैं, मुझे लगता है काफ़ी संख्या में टनल्स है, ये एक अपने आप में इंजीनियरिंग मार्वल है। और जिस दिन ट्रेन पहुंचेगी मुझे लगता है रियासी के लिए वो एक गेम चेंजिंग डे होगा, एक बड़ा उत्साह का दिन होगा, बड़ी खुशी का दिन होगा and we are looking forward to it. Proud moment हमारे लिए ये है कि हमारे इंजीनियर्स ने इतना बड़ा मार्वल क्रिएट किया है। आज जैसे आपके एक साथी मुझे कह रहे थे, ये दुनिया का आठवां अजूबा ही है और मैं उम्मीद करता हूँ ये हमारे लिए खूब सारी हैप्पीनेस, समृद्धि लेके आएगा।
Udhampur Srinagar Baramulla rail link project దేశంలో నిర్మితమవుతున్న ప్రతిష్టాత్మక రైల్వే ప్రాజెక్టులో ఒకటిగా గుర్తింపు పొందింది. జమ్మూ కాశ్మీర్ను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానించేందుకు ఉద్దేశించిన ఈ ప్రాజెక్టును పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో మంజూరు చేశారు. ఈ ప్రాజెక్టు కింద రైల్వే లైన్ మొత్తం పొడవు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు, అంచనా వ్యయం ముప్పై ఏడు వేల నూట రెండు కోట్ల రూపాయలు. ప్రాజెక్టుపై రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. వివిధ దశల్లో ఈ ప్రాజెక్టును చేపట్టి కొన్ని రైల్వే మార్గాలను ప్రారంభించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో నలభై ఎనిమిది పాయింట్ ఒక్క కిలోమీటర్ల పొడవున్న బనీహాల్ సంగల్దాన్ సెక్షన్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. అంతకుముందు ఒకటో ఫేజ్ కింద నూట పద్దెనిమిది కిలోమీటర్ల పొడవున్న క్వాజీగండ్ బారాముల్లా సెక్షన్ను రెండు వేల తొమ్మిది అక్టోబర్లో ప్రారంభించారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో పద్దెనిమిది కిలోమీటర్ల పొడవైన బనీహాల్ క్వాజీగఢ్ సెక్షన్ ప్రారంభమైంది. ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవున్న ఉధంపూర్ కాట్రా సెక్షన్ను రెండు వేల పద్నాలుగు జూలైలో ఆరంభించారు. ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టులో భాగంగానే చీనాబ్ నదిపై వంతెన నిర్మాణం జరిగింది. ఈ వంతెన మీదుగా రాంబన్ నుంచి రియాసీకి రైలు సర్వీసులు నడుస్తాయి. ఈ రెండు ప్రాంతాల మధ్య దూరం నలభై ఆరు కిలోమీటర్లు. జూన్ ఇరవైన జరిగిన ట్రయల్ రన్లో ఇది నలభై ఆరు కిలోమీటర్ల పొడవైన విద్యుదీకరణ మార్గంలో రైలు నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించింది. ఈ మార్గంలో తొమ్మిది సొరంగాలున్నాయి. ఇందులో అతిపెద్దది టీ ఫార్టీ ఫోర్ గా పేర్కొనే సొరంగం. దీని పొడవు పదకొండు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్లు. ప్రాజెక్టులో చీనాబ్ నదిపై నిర్మించిన ఒక్క వంతెన మాత్రమే కాదు, ఇంకా అనేక విశేషాలున్నాయి. ప్రాజెక్టులో ఎంచుకున్న ప్రాంతాలు కొండలు లోయలతో నిండి అత్యంత కష్టమైన భౌగోళిక స్థితిని కలిగి ఉన్నాయి. దీనికోసం కొండలను తవ్వి అతి పొడవైన అనేక సొరంగాలు నిర్మించారు. ఇందులో మొత్తం ముప్పై ఎనిమిది సొరంగాలుండగా వీటి మొత్తం పొడవు నూట పంతొమ్మిది కిలోమీటర్లు. ఇందులో అతి పొడవైనది టీ ఫార్టీ నైన్ గా పేర్కొనే సొరంగం. దీని మొత్తం పొడవు పన్నెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు. ఇది దేశంలో అతిపెద్ద రవాణా సొరంగంగా గుర్తింపు పొందింది. మరో ముప్పై తొమ్మిది వంతెనలు కూడా ఉన్నాయి. ఎన్నో సవాళ్లతో కూడుకున్న వీటి నిర్మాణంలో పాలు పంచుకోవడం ఎంతో గర్వకారణంగా ఉందని ఇంజనీర్లన్నారు.
ये प्रोजेक्ट बहुत चैलेंजिंग है। इसमें बहुत सारे इंजीनियर्स, अपने लेबर्स और अधिकारी, कंसल्टेंट, डिजाइनर ने अपना बहुत कुछ दिया है और आने पर ये बहुत खुशी की बात है और लोग बहुत खुश हैं, रियासी के लोग खुश हैं। और ये हमारे ये सेक्शन में बहुत सारे ब्रिज हैं, टनल्स हैं, वर्ल्ड का हाईएस्ट ब्रिज है और बहुत अच्छा महसूस हो रहा है as a engineer, as a citizen of India. And इस इस सेक्शन में बहुत बड़े बड़े ब्रिज हैं और टेक्निकली बहुत चैलेंजिंग ब्रिज है। थर्टी नाइन ब्रिज है, बहुत चैलेंजिंग है और हमारे देश के लोगों ने इसको किया है, दिन रात मेहनत करके इसको किए हैं और इस शेप में आज के आपके सामने है।
చీనాబ్ నదిపై నిర్మించిన వంతెన తుది హంగులన్నీ పూర్తి చేసుకుని ఈ ఏడాది చివరి నాటికి అందుబాటులోకి రాగలదని భావిస్తున్నారు. ఇది అందుబాటులోకి వస్తే అది జమ్మూ కాశ్మీర్కు మాత్రమే కాకుండా యావత్ భారతదేశానికి కూడా మకుటాయమానమై నిలవనుంది. స్థానికుల ప్రయాణ కష్టాలు తీరడంతో పాటు వారి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు కూడా దోహదం చేయనుంది. స్థానికంగా పర్యాటకానికి కూడా ఊతం లభించనుంది. ఎందుకంటే రాంబన్ నుంచి రియాసీ మార్గంలో అద్భుతమైన ప్రకృతి అందాలు ఉంటాయి. అత్యంత ఎత్తైన కొండలు, లోయల మధ్య నుంచి ఈ మార్గం సాగుతుంది.
అప్పుడప్పుడు మేఘాలు కూడా రైల్వే ట్రాక్ మార్గాన్ని తాకుతుంటాయి. ఈ మార్గంలో వెళ్లే ప్రయాణికులకు కన్నుల పండుగే అన్నట్లుంటుంది. ఇక ఈ రైల్వే మార్గం భారతీయ రైల్వే శాఖ సత్తాకు ప్రతీకగా కూడా నిలవబోతోంది. కొంకన్ వంటి ప్రాంతంలో ఎన్నో క్లిష్టమైన రైల్వే ప్రాజెక్టును పూర్తి చేసిన రైల్వే శాఖ కీర్తి కిరీటంలో ఇది కూడా చేరబోతోంది. ఇలాంటి కష్టతర ప్రాజెక్టులు ఎన్ని నిర్మించాలన్నా వాటిని సులభంగా పూర్తి చేయగలమనే ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వనుంది.